ఈరోజు మీరు చూస్తే ట్రాన్స్పోర్టేషన్ దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై ఒక్క వెహికల్స్ పనిచేస్తున్నాయి. ట్రాక్టర్లు, బస్సులు, ఆటో రిక్షాలు, జేసీబీలు, క్రెయిన్స్ ఇవన్నీ కలిపి ఆరు వందల ఎనభై ఒకటి పనిచేస్తున్నాయి. ఇవి కాకుండా దగ్గర దగ్గర ప పదమూడు వందలు పీడిఎస్ వెహికల్స్ పనిచేస్తున్నాయి. లారీలు కానీ చిన్న చిన్న ట్రక్స్ కానీ పదమూడు వందలు పనిచేస్తున్నాయి. ఇది కాకుండా బోట్స్ అయితే పవర్ బోట్స్ కానీ ఇవన్నీ కూడా నూట అరవై ఒకటిగా ఉన్నాయి. ఇంకొక పక్కన ఇప్పటికీ ఇరవై ఎనిమిది మంది చనిపోయినట్టు నిర్ధారణ చేశాం. క్రిమేషన్ కూడా వాళ్ళందరికీ పోస్ట్ మార్టం చేసి వాళ్ళకి అప్పచెప్పాం. యానిమల్స్ అయితే అరవై ఏడు చనిపోయినాయి. డ్రోన్స్ అయితే డిస్ట్రిబ్యూషన్కు ఒక పదహైదు వాడుతున్నాం, సర్వలెన్స్కు ఒక పదహారు వాడుతున్నాం, స్ప్రేయింగ్కి ఒక పది వాడుతున్నాం, ఇంకా ఒక ముప్పై ప్రొక్యూర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర బిస్కెట్స్ కానీ వాటర్ కానీ మిల్క్ పాకెట్స్ కానీ ఒక మూడు వేల మందికి డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈరోజు బస్సులు కూడా ఫ్రీగా పెట్టాం. ఎందుకు బస్సులు ఫ్రీగా పెట్టామంటే ఇంటి దగ్గరనే ఉంటే అనునిత్యం ఆలోచించి ప్రతి ఒక్కసారి ఆలోచించి వీళ్ళకు కూడా మానసికంగా ఆందోళన చెందుతారు కాబట్టి బస్సులుంటే కొంత బయట తిరిగితే కొంత ఫ్రీనెస్ వస్తుంది. చిన్న చిన్న పనులుంటే కూడా చేసుకునే వీలు కల్పించాలనే ఉద్దేశంతోనే బస్సులు కూడా పెట్టాం, ఫ్రీ బస్సులు పెట్టాం.